ఎండాకాలంలో ఎవ్వలైనా సలివేంద్రాలు పెడతారు, సల్లటి నీళ్ళు ఇస్తారు. అంబలి కేంద్రాలు పెడతారు, అంబలి దానం చేస్తారు. సల్ల కేంద్రాలు పెడతారు, సల్ల దానం చేస్తారు. నిప్పులు గక్కే ఎండల నీడకుండుర్రి అని టోపీలు కూడా వంచి పెడతారు. మహానుభావులు ఎవరైనా ఉంటే కూలర్లు కూడా దానం ఇస్తారు. కానీ బీహార్లుండే బీజేపీ మంత్రి ఒక ఆయన మాత్రం జోరెండాకాలంలో రగ్గులు వంచి జంధ్యాల సారు తిట్టును నిజం చేసిండు.
ఆహనా పెళ్ళంట సినిమాల పిసినారిగున్న కోటా సార్ను బ్రహ్మానందం సార్ ఎట్లా తిడతాడు? ఎర్రటి ఎండల రగ్గు కప్పుకొని తిరిగేవాడిలా మొఖం చూడు, పోతావు రరే పోతావు అన్న తిట్టును ఇన్నేళ్లకు సార్థకం చేసిండు బీహార్లున్న బీజేపీ మంత్రి సురేంద్ర మేహతా అనేటైన. పువ్వు పార్టీ పుట్టినరోజు పండుగ అని ఊర్ల పొంటి పోయి ఇట్లా రగ్గులు వంచిపెట్టిండు సారు ఎర్రటి ఎండాకాలంలో. మాడవలిగే ఎండల రగ్గులు వంచిండు గీనేం మనిషి అని జనాలే బిత్తరపోయిరట. ఇక అక్కడి ప్రతిపక్షాలు అయితే బాగా ఎకిరిచ్చే వరకు మంత్రి సారు రగ్గంటే చలికాలమే కప్పుకోవాలని రూలేమున్నది, అది ఏ కాలంలో అయినా కప్పుకోవచ్చు. నేను బీదల కోసం స్పెషల్గా కశ్మీర్కించి ఆ రగ్గులు తెప్పించిన మీకేమెరక, బీదలంటే నాకు ప్రాణం, పొద్దుగాల లేస్తే బీదలతోటే తిరుగుతా, బీదల కోసమే పాట పాడతా అని డైలాగులు చెప్తున్నాడు.
एक गरीब के लिए एक चादर का क्या महत्व होता है, वो गरीब जानता है।
ఇక దీని మీద సోషల్ మీడియాలో కూడా పువ్వు పార్టీ లీడర్ల మీద ఫుల్లు జోకులు వెళ్తున్నాయి. రగ్గులు వంచుడైనాక ఎండాకాలంలో రెయిన్ కోట్లు కూడా వంచాలి సారు అని కొందరు అంటుంటే, ఇంకొందరేమో బ్లాంకెట్లు సరిపోవు సార్, రూమ్ హీటర్స్ కూడా వంచి పెట్టాలి, వానాకాలంలో చలివేంద్రాలు పెట్టాలి, చలికాలంలో చల్లకుండలు వంచాలి అని ఎక్కిరించుకుంటా మస్తు కారేడాలు ఆడుతున్నారు నెటిజన్లు ఇంటర్నెట్లో.